నకిలీ మద్యం ఆంధ్రప్రదేశ్లో ఒక ఫ్యాక్టరీ పెట్టి ఆ నకిలీ మద్యాన్ని తయారు చేసి సిండికేట్తో టైఅప్ అయ్యి దాదాపుగా ఇంతకుముందు వైసీపీ చేసిన ఆరోపణలు మార్కెట్లో అమ్మే 5 సీసాల్లో 3 సీసాలు నకిలీ మద్యం సీసాలే అమ్ముతున్నారు. అలాగే వైన్ షాపులతో పాటు ఈ బెల్ట్ షాపులు ఏవైతే ఉంటాయో ఆ బెల్ట్ షాపుల్లో ఎక్కువ నకిలీ మద్యాన్ని అమ్ముతున్నారని మొదటి నుంచి వైసీపీ చేస్తున్న ఆరోపణలు నిజమేం తేలింది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లోనే కొంతమంది నాయకుల అండతో రాజకీయ నాయకులే, పొలిటికల్ లీడర్స్కి సంబంధించిన వాళ్ళే ఈ నకిలీ మద్యం ఫ్యాక్టరీని నిర్వహిస్తున్నారు అనే అంశం తెర మీదకి రావడంతో ఒక్కసారిగా షాక్ అయ్యారు. అంతేకాదు అక్కడ భారీ యంత్రాలు కూడా పెట్టారు. అంటే ఒక ఫ్యాక్టరీని రన్ చేసేస్తున్నారు. ఒక నకిలీ మద్యం తయారు చేసేసి దానికి లేబుల్స్ వేసేసి స్టిక్కర్స్ వేసేసి బాటిల్స్ కూడా తెప్పించేసి ఇంకా డిస్టిలరీలతో సంబంధం లేకుండా వీళ్ళే నకిలీ మద్యం తయారు చేసేసి దాన్ని సిండికేట్ వాళ్ళతో టైఅప్ పెట్టేసుకొని రాజకీయ నాయకుల ప్రమేయంతో అది అధిష్టానానికి తెలిసిందని అనుకోవడానికి ఇక్కడ ఏం లేదు. ఇదంతా Chandrababu నాయుడు గారికి, Lokesh గారికి, Pawan కళ్యాణ్ గారికి తెలిసి జరుగుద్దని అనుకుంటే పొరపాటే. కానీ కింది స్థాయి నాయకుల అత్యుత్సాహం వాళ్ళ వల్ల ఇప్పుడు పార్టీ పరువు మొత్తం పోయింది. ఓకే, కానీ ఇమీడియట్గా యాక్షన్లోకి దిగారు Chandrababu నాయుడు గారు. ఎవరిని వదలొద్దని ఎక్సైజ్ శాఖ ఆదేశించారు. వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా కేసులు పెట్టండి, అరెస్ట్ చేయండి అన్నారు. దాంతో ఇమీడియట్గా రంగంలో దిగారు పోలీసులు. ఇక్కడ అంటే కొంతమంది నిందితులను అయితే ఇంకా పట్టుకోలేదు. అందులో ప్రధానంగా A1గా ఉన్న జనార్దన్ రావు, అలాగే కొట్టా రాజు A2, అలాగే రాజేష్ A5, K Srinivasarao A12 వీళ్ళైతే అరెస్ట్ కావాల్సి ఉంది. ఇంకా విజయవాడలోని ఒక బారుకు లైసెన్స్ ఉందట ఈ జనార్దన్ రావు అనే వ్యక్తికి, అద్దేపల్లి జనార్దన్ రావు. ఈ మొత్తం ఎపిసోడ్కి కర్తా క్రీమా ఇతేనట. అయితే వీరికి తంబళ్లపల్లి నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ జాసరపల్లి జయచంద్రారెడ్డి, అలాగే టీడీపీ నేత కట్టా సురేంద్ర నాయకుడు కూడా కీలకంగా వ్యవహరిస్తున్నారు. అయితే ఈ విషయం తెలుసుకున్న Chandrababu నాయుడు గారు ఇమీడియట్గా రంగంలో దిగారు. వీళ్ళిద్దరినీ కూడా పార్టీ నుంచి సస్పెండ్ చేస్తూ ఆదేశాలు కూడా జారీ చేశారు. ఇలాంటి తప్పుడు పనులు చేసే వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో పార్టీలో ఉంచము, క్షమించేది లేదు అని చెప్పి ఇమీడియట్గా Chandrababu నాయుడు గారు తీసుకున్న యాక్షన్ పార్ట్ ఏదైతే ఉందో అది కొంతవరకు ఉపశమనం కలిగించిందని చెప్పాలి. లేదంటే అదే పట్టుకుని వైఎస్ఆర్సీపీ అయితే ఇమీడియట్గా యాక్షన్ అయితే ఉండదు. వాళ్ళు ఆలోచించుకుంటారు, ఇలాంటి తప్పులు చేసినా జరిగినా సరే కాస్త టైం తీసుకుంటారు. కానీ ఇక్కడ బాబు గారు అలా కాదు, స్పాట్ యాక్షన్ స్పాట్ రియాక్షన్ అనమాట. మొత్తానికి జగన్మోహన్ రెడ్డికి అవకాశం ఇవ్వకుండా, వైసీపీకి ఛాన్స్ ఇవ్వకుండా, ఎందుకంటే మళ్ళీ అందులో ఒక వ్యక్తి వైసీపీకి సంబంధించిన వ్యక్తి అనేది వాళ్ళ ప్రచారం చేశారు. ఓకే, అదొకటి తేలాలి. ఏది ఏమైనా సీరియస్ యాక్షన్, బాబు గారి సీరియస్ యాక్షన్ నకిలీ మద్యం తయారీ విషయంలో ఎలా ఉంటుంది, ఏ విషయంలో అనేది ప్రజలకు అర్థమయ్యేలాగైతే ఇమీడియట్గా స్పాట్ యాక్షన్ తీసుకోవడం అనేది చర్చనీయాంశం.